పులివెందుల్ని వైసీపీ వదిలేసిందా? వాస్తవానికి పులివెందుల్లో జరిగిన ఓటమిని అయితే వైసీపీ వదిలేసింది, దాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఆ విజయం కూడా ఒక గెలిపేనా, అది కూడా ఒక విజయమేనా టీడీపీది అనేది బలంగా ఎన్నికలకు ముందే డిసైడ్ చేసుకుంది, ఫలితాలకు ముందే డిసైడ్ చేసుకుంది. ఎందుకంటే అక్కడ పరిస్థితులు ఏంటి అనేది అవగాహనకు వచ్చేసింది వైఎస్ఆర్సీపీ. ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలో ఈ విజయం మాది కాదని డిసైడ్ అయిపోయింది. అది అవినాష్ రెడ్డికి తెలుసు, సతీష్ రెడ్డికి తెలుసు, జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కాకపోతే పులివెందులు కదా ఎలా కోల్పోతారులే అనుకున్నారు. కానీ అక్కడ ప్రజలు వచ్చి ఓట్లే వేయలేంది ఇంకా మేము ఎలా గెలుస్తాం అనేది వాళ్ళ వాదన. ప్రజలు వచ్చి ఓట్లు వేస్తే కదా మేము గెలిచేది అనేది వదిలేసింది. దానికి సంబంధించి ఇంకా వేయనివ్వరు, వేయడం సాధ్యం కాదు అనేది ఫిక్స్ అయిపోయింది. అందుకే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డే వదిలేశారు ఇంకా పులివెందుల్ని ఒక రకంగా ఆ ఎన్నిక ఓటమిని. పులివెందుల్ని వదిలేయడం అంటే ఆయన పులివెందులు వదిలేసి వచ్చేసారని కాదు, పులివెందుల్లో ఓడిపోయామనే విషయాన్ని ఆయన వదిలేశారు. ఇక అందరూ దాన్ని మర్చిపోతే బెటర్. ఎందుకంటే అక్కడ గెలుపు ఎలాగయింది, ఎన్నికలు ఎలా జరిగినాయి, ఏ రకంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినాయా, నైతికంగా జరిగినాయా, లేదంటే అప్రజాస్వామికంగా జరిగినాయా, అనైతికంగా జరిగినాయా అనేది అక్కడ వాళ్ళొక అంచనాకు వచ్చేసారు వైసీపీ నాయకులు. అలాంటప్పుడు దాన్ని ఎన్నికలుగా అది జరిగిన దాన్ని అసలు గెలిచిన గెలుపుని, వాళ్ళు ఓడిన ఓటమిని అసలు పరిగణలోకి తీసుకోవట్లే. ఓడిపోయారు అధికారికంగా అంతే, కానీ ప్రజల మనసుల్లో మాత్రం మేము గెలిచే ఉన్నాం అనే ఫీలింగ్తోనే వైసీపీ ఉంది. రేపొద్దున ఈ ఎన్నికే కాదు, రేపొద్దున జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే తరహా ఎన్నికలు జరిగితే ప్రతి దాంట్లో వైసీపీ ఓడిపోద్ది, నో డౌట్, రాసి పెట్టుకోవడమే. వైసీపీ ఎక్కడా గెలవదు. దానికన్నా ఏకగ్రీవాలు చేసుకోవడం బెస్ట్, అసలు బరిలోకి దిగడమే అనవసరం ఈ తరహా ఎన్నికలు జరిగితే అనే ఫీలింగ్లో ఉంది వైఎస్ఆర్సీపీ. అలాంటప్పుడు ఇంకా పులివెందుల్లో ఓటమి, పులివెందుల్లో పులి వెనక్కి తగ్గింది, పులివెందుల్లో టైగర్ ఇంకా రేపు నుంచి ఆ బిరుదు లేదు, ఇవన్నీ ప్రచారాలు ఎందుకు? సోషల్ మీడియాలో వాళ్ళే పట్టించుకోవట్లేదు. ఓడిపోయామని ముందే Jagan అంగీకరించేశాడు. ఓ ఇప్పుడు ఎన్నికలు రద్దు చేయండి అని ముందే చెప్పేశాడు ఆయన ఫలితాలకు ముందే. ఎన్నికలు రద్దు చేయండి అని చెప్పి ఎన్నికల కమిషనర్కి చెప్పారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి గెలుస్తామని ఆలోచన ఉంటే ఎన్నికలు రద్దు చేయమని చెప్పరు కదా. ముందే అవినాష్ రెడ్డి ప్రకటించారు, జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఇలా అంటే దాని అర్థం ఏంటి? మేము గెలవమని వాళ్ళకి తెలిసిపోయింది. ఇంకా వాళ్ళే వదిలేసిన తర్వాత మిగిలిన ఈ తోక ప్రచారాలు ఎందుకు సోషల్ మీడియాలో? వదిలేస్తే బెటర్.